రచయిత చందన గారు. కథ devil sir you are mine part sixty one. కథలోకి వెళ్దామా? జెస్సీ రియాజ్ నుంచి దూరం జరిగి టవల్ కట్టుకొని ఇంట్లోకి వెళ్దామా అంటుంది. టెన్షన్లో ఆమెకు దూరం అవ్వకూడదు అని దా ఇప్పుడు చేద్దాం అని మీదకి లాక్కుంటాడు. చాలా టైం అయింది, ఆకలిగా కూడా ఉంది, ఓ టూ అవర్స్ వదిలేయండి, ఆ తర్వాత మీ ఇష్టం. నో అని తల అడ్డంగా ఊపుతూ ఆమె ఒడిలో ఉంచుకొని ఎక్కడెక్కడో తడుముతాడు. కొంచెమైనా గ్యాప్ ఇవ్వండి, కాపురం కాపురంలా చెయ్యాలి, అదేదో యుద్ధంలా కాదండి, ఇది ఆరని సమరయుద్ధం అని అతను నవ్వుతుంటే, మరీ అంతలా యుద్ధం చేస్తే ఆయుధాలు దెబ్బతింటాయి. ఈ యుద్ధంలో వాడే ఆయుధంకు అసలు మందు పెట్టడం రాదు. యుద్ధం పెరిగే కొద్దీ సాన పట్టినట్లు షార్పుగా అవుతుంది. మాటకారు వారే అని మూతి తిప్పి ఇప్పుడు తప్పదా మరి? తప్పదు అంటూనే ఆమెను అల్లుకుపోతాడు రియాజ్. ఇంకేం వాదించలేక అతనిలో మమేకమవుతుంది జెస్సీ. చాలాసేపటికి ఇద్దరి మధ్య కొనసాగిన యుద్ధం ముగిసి అతని ఎదపై సేద తీరుతుంది. అలసటగా కళ్ళు మూసుకుంటూ నిద్రలేక మండుతున్న ఆమె కళ్ళకు అతని ఎంగిలి పెదవులు అద్దుతాడు. విచ్చుకున్న పెదవులతో చాలా ఇష్టంగా అతని వైపు చూస్తుంది జెస్సీ. పడుకుంటావా? హా, ఓపిక లేదు, నిద్ర కూడా లేదు కదా. ఈ ఎండలో వద్దు మందారం, ఇంట్లో వరకు నడవలేను, నేను ఉన్నాను కదా అంటూ ఆమెకు టవల్ చుట్టి చిన్న పిల్లలా ఎత్తుకొని రూమ్కి తీసుకువెళ్తాడు. అతని మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంటుంది జెస్సీ. రియాజ్ రెండు అడుగులు వెయ్యగానే జెస్సీ పూర్తిగా నిద్రలోకి వెళ్ళిపోతుంది. జాగ్రత్తగా జెస్సీని పట్టుకొని ఆమెను లోపలికి తీసుకువచ్చి బెడ్ మీద పడుకోబెడుతుంటే అతని చేతిని అస్సలు వదలదు. చిన్నపిల్లలా ముడుచుకున్న ఆమె తీరు మరింతగా నచ్చుతుంది. ఎంత ముద్దుగా ఉన్నావే మందారం అని పెదవులు కిస్ చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు రియాజ్. చల్లని వాటర్ అతని బాడీ మీద పడగానే జెస్సీ ఇచ్చిన లవ్ బైట్స్ అతని చేతి గోర్లు రాసుకుపోయి చిన్నగా మంట పుడతాయి. ఫోన్ ఆన్ చేసి ఇంటికి కాల్ చేయాలని ఉంటుంది. బట్ మనసు ఒప్పుకోదు. వారం రోజులు ఫోన్కి దూరంగా ఉండాలని ఒకరి కండిషన్ మీద తప్పక సైలెంట్ అవుతాడు. కంపెనీని మెయింటైన్ చేయడానికి అభిషేక్ ఉన్నాడు. మేనేజర్, ఎంప్లాయీస్ అందరూ డెవిల్ బాస్ గురించి తెలుసు కాబట్టి ఆయన ఆఫీస్లో లేకపోయినా డిసిప్లైన్గా ఉంటారు. ఆఫీస్ బిజినెస్ భయం లేదు. అతని భయం అంతా ఒకరి గురించే, రియాజ్కు ప్రాణమైన వారి గురించే. టవల్ కట్టుకుని జెస్సీ పక్కన కూర్చొని తల తుడుచుకుంటూ ప్రశాంత మదనంలో ఉన్న ఆమెను చూస్తుంటాడు.
నీ లైఫ్లో ఇక మీదట కన్నీళ్ళు ఉండకూడదు, కేవలం సంతోషం మాత్రమే ఉండాలని మనసారా కోరుకుంటాడు. నీకు నిజాలు చెప్పలేను జెస్సీ, అలాగని దాచలేను కూడా. తెలిస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అన్న భయం కూడా ఉంది. నేను అనుకున్నది జరిగే వరకు అసలు చెప్పనని ఫిక్స్ అవుతాడు. నిజాన్ని దాచి అబద్ధంలో బ్రతికితే ఆ నిజం చెప్పవలసిన చెప్పకపోతే, తర్వాత చెప్పిన యూజ్ లేకపోతే ఎదుటివారి దృష్టిలో మనం చెడ్డవాళ్ళ మిగిలిపోతాం. ఆ చిన్న విషయం రేపటికి ఎన్ని అనర్థాలు దారితీస్తుందో అనే విషయం రియాజ్ మర్చిపోతాడు. జెస్సీని చూస్తూ కొంత టైం అతను కూడా ఆమె పక్కన పడుకుంటాడు. గంట తర్వాత మెలకువ వస్తుంది. పక్కనే కుక్క పిల్లలా ముడుచుకున్న ఆమెను చూసి, పక్కన వినపడుతున్న పాట విని, శుభోదయపు చల్లని వేళ మంచు ముత్యాల మల్లె ఈ అందమైన రూపం కనబడగానే నునులేత ఉషాకిరణ కాంతి వలె ఈ అందమైన రూపపు వెలుగు విరజిమ్మేనను లేత వెచ్చిన కిరణాలు తనువును సుతారంగా సృష్టిస్తున్నట్టు అనిపిస్తుంది. నా మనసుకు అంత రమ్యంగా ఉంది నీ సొగసరి రూపం అనుకుంటూ ఆమెను చూస్తుంటాడు. చిట్టి చిట్టి పెదాలు మూసిన కళ్ళు ఆల్చిప్పలా ఉంటే పెన్సిల్తో చెక్కినట్లుగా ఉంది ఆమె సన్నని నాసికం. ఆమె ముక్కుపై ముద్దు పెడతాడు. ఆమె పెదవులు విచ్చుకుంటాయి. నవ్వుతున్నట్లు మారిన ఆమె ఫేస్ మరింతగా నచ్చుతుంది. చిన్నగా బైట్ చేస్తాడు. ఇంకెంతగా విచ్చుకొని నిద్రలో చీమ కుట్టిందని చేతితో కొట్టబోతుంటే ఆ గండు చీమను నేనే అన్నట్టు ఆమె చేతిని కూడా ముద్దు పెట్టుకుంటాడు. ఆ అరచేతిని మరో చేతితో మళ్ళీ చిన్న పిల్లలా ముడుచుకుపోతుంది. జెస్సీ మెడవెంపుల్లో ముద్దు పెట్టుకోగానే ఉలిక్కిపడి లేస్తుంది. ఆమెకు అతి దగ్గరగా చాలా అందంగా కనపడతాడు రియాజ్. గుడ్ మార్నింగ్ సార్. ఇదేం స్కూల్ స్టూడెంట్లా విష్ చేస్తున్నావు? రొమాంటిక్ స్కూల్, కొత్త కొత్త లవ్ పాఠాలు, ప్రేమ పాఠాలు, సెక్స్ పాఠాలు నేర్పిస్తున్నారు కదా. అవునా? మరి థీరీ అయ్యింది, ప్రాక్టికల్ చేద్దామా? అల్లరిగా ఆమె బెల్లీలో నోటితో గిలిగింతలు పెడతాడు. హహ అని నవ్వుతూ అతని దూరంగా నెట్టాలని చూస్తుంది. బట్ ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఆమెను బిగి కౌగిలిలో బంధిస్తాడు. మళ్ళీ స్టార్ట్ చేస్తారా? హా, చేద్దామనే ఉంది, బట్ చాలా టైర్డ్గా కనిపిస్తున్నా. ఫస్ట్ నువ్వు రెస్ట్ తీసుకో, ఆ తర్వాత ఈవినింగ్ ఒక ప్లేస్కి వెళ్దాం, వచ్చాక మళ్ళీ స్టార్ట్ చేద్దాం, ఓకేనా? అల్లరిగా అనేసరికి సిగ్గుపడుతూ ఫ్రెష్ అవ్వటానికి వెళ్తుంది. ఆమె వెళ్ళగానే ఫుడ్ కోసం బయటికి వచ్చేసరికి బయట దగ్గర బాక్సులు పెట్టి వెళ్ళిపోతారు.
చిన్నగా నవ్వుకొని విలేజెస్లో చాలా ప్రేమలు ఉంటాయి, టైంకి భోజనం పెడుతున్నారు అని నవ్వుకొని లోపలికి వస్తాడు రియాజ్. ఫోన్ ఆన్ చెయ్యాలని మనసు లాగుతుంది. కష్టంగా కంట్రోల్ చేసుకుంటాడు. అతను వచ్చేసరికి బ్లూ కలర్ లాంగ్ ఫ్రాక్ వేసుకుని తలకు టవల్ చుట్టుకొని మేకప్ వెయ్యాలా వద్దా అనుకుంటూ స్లీవ్లెస్ కావడంతో సోలడ్ పైన ఉన్న రియాజ్ లవ్ బైట్స్ చూస్తూ మరింత సిగ్గుపడుతుంది. ఏంటి ఈ డ్రెస్ బాలేదా? హమ్, not bad అలకగా చూస్తుంది జెస్సీ. ముత్యానికి ప్రాణం పోసి మోడ్రన్ డ్రెస్ వేస్తే నీలా ఉంటుందేమో అనేలా ఉంది నీ సొగసరి సోయగం. అబ్బో ఇంకా నీ చూపులు మదన మోహన బాణాలు, నీ వయ్యారాలు కొలంలో వెరసే కమలాలు. ఆహా అచ్చా ఇంకా నీ మాటలు మదిలో కలిగించే కీరవాణి ప్రణయ గీతాలు. కీరవాణి సంగీతం వద్దులే కానీ మీకు ఏదైనా పాట వచ్చి ఉంటే పాడండి. కీరవాణి రాగంలో పిలిచింది ఒక హృదయం. చాలు చాలు ఆపండి, పాటలు విని పల్లవిలు కవితలు ఆపేయండి, ఆకలిగా ఉంది అని బాక్స్ ఓపెన్ చేస్తుంది జెస్సీ. నాన్ వెజ్లో నాలుగు రకాలు, నాటుకోడి పులుసు, హమ్ వా సూపర్, స్మెల్కే కడుపు నిండిపోతుంది. అయితే తినడం మానే మందారం, నా మీద బాగా పంచులు వేస్తున్నారు మీరు. నీ మీద కాక పక్క వాళ్ళ మీద వేస్తానా ఏంటి? జెస్సీ మూతి తెప్పి వాళ్ళకి తెచ్చిన విస్తరపరిచి ఇద్దరికీ సర్వ్ చేస్తుంది. ఇద్దరి ప్లేట్స్కి దిష్టి తీస్తుంది. ఏంటో ఈ పిచ్చి సెంటిమెంట్ అన్న రియాజ్ చూపు. ఆ చూపుని కేర్ చేయకుండా తన ప్లేట్లో ఫస్ట్ పీస్ తన నోటికి అందిస్తుంది. ఆ చూపులు కేర్ చేయకుండా అతనికి అత్యంత ఇష్టమైన ఒక పర్సన్ తప్ప మరి ఎవ్వరూ ఫుడ్ ఫీడ్ చేసినా నచ్చదు, తినడు, లేదా విసిరి కొడతాడు. మదర్ అహల్య కూడా పెట్టినా తినడు. ఫస్ట్ టైం జెస్సీ పెడుతుంటే తింటున్నాడు రియాజ్. కాశ్మీర్లో పాకిస్తాన్తో చేతులు కలిపిన టెర్రరిస్టులు అంతా మీటింగ్ పెట్టారు. ఆ దేశం పనిచేస్తున్న వాళ్ళు ఈ దేశం వారు ఉన్నారు. అందరం ఆసిమ్ ఇంకా అతని గ్యాంగ్ అనుకుంటున్నారు. పప్పి పాకిస్తానీ అమ్మాయి, అక్కడ హైనెస్ కాబట్టి ఆమె కోసం పాకిస్తాన్ వెళ్ళి వచ్చే ఆసిమ్ మీద మోయలేని నింద పడింది. ఇటు పాకిస్తాన్తో కలిసి ఉంటున్న దేశాన్ని కాపాడేవాడు అది ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు ఆసిమ్ పాకిస్తాన్ కోసం పనిచేయడం లేదు. అందుకే సఫారీ ఇచ్చి మరీ ఆసిమ్ను చంపాలని భారీ కుట్ర జరుగుతుంది. అలాగే ఆరవ్ని కూడా. ఆరవ్ అందరికీ నెల నెలల్లో ముద్రలా మారాడు. సీక్రెట్ ఐపీఎస్ ఆఫీసర్గా ఉంటూ కంట్రీ కోసం చాలా కష్టాలు పడుతున్నాడు. You know, భారతీయ మహిళలందరూ భర్త తిన్నావా, తిన్నాక తింటారు అంటారు కదా, అందుకే ఫస్ట్ ముద్ద మీకే పెడుతున్నా పళ్ళు వికిలిస్తూ అంటుంది జెస్సీ. నీ సినిమా నాలెడ్జ్ ఇక్కడ యూజ్ చేసావంటే కొడతాను, తిను అని కసురుతూ ప్లేట్ చూపెడతాడు. మూతి ముద్దుగా ముడిచేసరికి ఒక ఓకే ఫైన్, ఇండియన్ హస్బెండ్స్ అందరికీ ఒక కామన్ కోరిక ఉంటుంది. కోరిక అంటే అని నీళ్లు నిమురుతుంది ఒక ముద్ద తింటూ. తమ వైఫ్ జ్యూసీ పెదవులతో ముద్దు కూడా తినాలని చూస్తారు. ఆ మాటలకు కళ్ళు తేలేసి, హో గాడ్, మీతో చాలా డేంజర్, కనపడడు కానీ సాఫ్ట్ కాదు. బిజినెస్ మ్యాన్ అంటే సాఫ్ట్గా సూటు బూటులో డిగ్నిఫైడ్గా ఉంటారా? నాలా పక్కా మాస్ పర్సన్స్ కూడా ఉంటారు. హమ్, ఇప్పుడే అర్థమైంది లుక్ చూసి మోసపోకూడదని. పైకి కనబడేది నిజం, వెనుక అబద్ధం ఉంటుంది. జెస్సీ అలా అనగానే రియాజ్కు చిన్న బాధ కలుగుతుంది. అతను దాచిన అబద్ధంకు ఆమె ఫ్యూచర్లో హైడ్ చేస్తే భరించలేడు కదా. సైలెంట్ అయిన అతన్ని చూసి, ఏమయ్యిందండి, తినండి. అతని బాధని పైకి కనపడనివ్వకుండా తింటుంటాడు రియాజ్. జెస్సీ కూడా తిని చాలా బాగుంది, ఎంతైనా విలేజ్ ఫుడ్ కదా, బాగుంటుంది, కట్టెల పొయ్యి మీద కుక్ చేస్తారు కదూ, హమ్ అని అంటాడు. ఇద్దరూ లంచ్ కంప్లీట్ చేసి నైన్ దాచిన నిద్ర మంచుకు వస్తుంది. జెస్సీ నిద్ర ఆపలేక అలా బెడ్ మీద ఒరుగుతుంది. అందాలి రాక్షసి, నేరేడి పండ్లు వంటి కళ్ళదాన, నీ కాటుక కళ్ళను చూసి ఉండలేనే చిన్నదాన, నేను ఒక్క క్షణమైన అని కునుకుపాట్లు పడుతున్న ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు రియా. బొంగరంలా రింగు రింగు లాంటి తిరిగే జుట్టు కలిగిన అందాల అరుణానివి నువ్వేనా ఓ పిల్లదానా అంటూ ఆమె సుగంధ జుట్టుని కిస్ చేస్తాడు మత్తుగా. ఏంటి ఈయన ఈరోజు మంచి మూడ్లో ఉన్నాడు అని కళ్ళు రెపరెపలాడించి మనసులోనే అనుకుంటూ నిద్రలోకి వాలిపోతుంది. వచ్చింది హనీమూన్ కదా మందారం, హనీమూన్ అని ఆధ్యాసలోనే ఉండకపోతే ఎలా ఉండాలి అంటూ ఆమెను అల్లుకోవాలని లాంగ్ ఫ్రాక్లో చేతులు పెడతాడు. దెబ్బకు నిద్ర మత్తు వదిలి ఉలిక్కిపడి చూస్తుంది జెస్సీ రెప్పలు కొడుతూ. I blink చేస్తుంటే ఏంటి ఈయన ఏమైనా డ్రింక్ తీసుకున్నాడా అనుకుంటూ దూరం జరగాలని చూస్తుంది. బంగారం మందారం సింగారం అంటూ ఆమె శంఖంలాంటి మెడ మీద లిక్ చేస్తా కిస్ చేస్తాడు. డౌట్ లేదు, ఈ విలేజ్లో దొరికే వైట్ మిల్క్స్ తాగాడా ఏంటి? తెయ్యని ఒత్తిళ్ళు పరవశంతో పులకరించిన నీ పవిత్ర పరిమళ పారిజాత పుష్పము పుష్పడి రేణువు మరకందము పైన నా శ్వేత మృతముతో అభిషేకం చేసిన నీ అణువణువులో పులకరింతే జల్లులో జడివానలో నీ మదిలో ప్రణయ రాగాలు పలకించిన నీ పులకించే హృదయాల్లో జన్మ జన్మలకు ఉండిపోవాలని కోరుకుంటున్నాను బంగారం.
కన్ఫర్మ్ ఏదో తాగే వచ్చాడు. ఎక్కడో ఉన్న కవితలు పల్లవులు వాడుతున్నాడు అనుకొని రియాజ్ చెప్పిన కవితలు కథల్లో ఇంగ్లీష్లో చెప్తాడు. అతనికి ఇంత చక్కని తెలుగు రాదు. నేను మీకు తెలుగులో రాస్తున్నా, ఇంగ్లీష్లో రాయమంటే రాస్తాను, బట్ కొందరికి అర్థం అవ్వదు. వదలండి, ఇప్పుడే తిన్నాను కదా, నా వల్ల కాదు, నువ్వు ఏం చెయ్యొద్దు, నేనే చేస్తాను అని నవ్వి ఆమెను గట్టిగా కౌగిల్లో బంధిస్తాడు రియాజ్. వదలండి అని గిచ్చుకుంటుంది. వదలను అని ఇంకా స్ట్రాంగ్గా కిస్ చేస్తాడు. బలవంతంగా ముద్దు పెట్టుకుంటాడు. వదలండి, ఇప్పుడే తిన్నాను, ప్లీజ్ నన్ను ఏం చెయ్యొద్దు అని అంటుంది. అయినా సరే బలవంతంగా తన్నే ముద్దు పెట్టుకుంటాడు. ఒంటరిగా ఉన్న నా మనసులోకి చల్లగా తాకే చిరుగాలిలా నా మనసును సృష్టించావు. ఇప్పుడు ఆ మనసు నిన్నే పలవరిస్తూ ఉంది. నీ చెంతనే సేద తీరాలని ఉవ్వుళ్ళూరుతుంది. నీ సౌందర్య సొగసు నాలో పారే జలపాతంలో ఉరకలు వేస్తూ ఉంది. అందుకేనేమో ఈ తనువు పరవళ్ళు తొక్కుడుతూ ఉంది. విశాల ప్రకృతిలో ఎన్నో అందాలు. అలాంటి అందమైన ప్రపంచంలో నువ్వు అంతకంటే అందానివి. ఆ అందాల ప్రాణం పోసుకొని వచ్చే రోజున నీ ప్రతిరూపంలో ఉంటాయి ఏమో ఓ సుకుమారి. అందుకే ఏమో నీలి ఆకాశం జాబిలి వెన్నెలలో మెరిసినట్లు నీ దేహ సౌందర్యం కూడా అలానే మురిసిపోతుంది మినుగురు పురుగు మాదిరి. అందుకగా నువ్వు నాకింతగా నచ్చావు. నీ పెదాలపై ఎరుపుదనం చూస్తూ ఉంటే గులాబీ రేకులే నీ పెదాలుగా మారాయి అనిపిస్తుంది అని బయట చేస్తాడు. నీ బుగ్గల్లో సిగ్గులు చూస్తూ ఉంటే చందమామ నవ్వెరపోతుంది. ఆమె ముఖమంతా ముద్దులు పెట్టుకొని దూరం జరుగుతాడు రియాజ్. తీయని ఆనందం ఏదో ఆమెను తాకి అంతలోనే దూరం అయ్యేసరికి చిన్న డిసప్పాయింట్మెంట్ ఆమె ముఖంలో కనపడుతుంది. అలకగా చూసేసరికి వద్దన్నావు కదా అని గట్టిగా నవ్వుతూ ఇప్పుడు కావాలా అంటాడు. ఏం అక్కర్లేదు, ఏమైనా తాగారా? హా, నీ మధువుల్లో దాగిన హనీ తాగేశా. అమ్మో మాటలు అని మూతి తిప్పి పార్టీ ఎక్కడా? పార్టీ కాదు, ఒక ఇంపార్టెంట్ పర్సన్ని మీట్ అవుతామన్నాం కదా. అవునా, మనకి కావాల్సిన వారా? అర్థం అవ్వక అడుగుతుంది. చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూడు, అప్పుడు అర్థమవుతుంది హా అని అంటుంది. ఎవరై ఉంటారని అతన్ని చూశాక జెస్సీ ముఖంలో కనిపించే ఆనందం చూడాలని రియాజ్ వెయిట్ చేస్తున్నాడు. ఆ గ్యాప్లో కొంచెం కొంచెం చూసుకుందాం జెస్సీ అని గారంగా అడుగుతాడు. హో గాడ్, ఏమైందండి? రెడీ అవుదాం ప్లీజ్. ఫ్రాక్ వేసుకోవచ్చా? కుదరదు.
కుదురుతుంది అంటూ బలవంతంగా ఆక్రమించుకుంటాడు. ఆమె అందంగా మోడ్రన్ లుక్లో ఏంజిల్లా రెడీ అవుతుంది. ఆమెకు తగినట్టు షూట్లో రెడీ అవుతాడు రియాజ్. రియాజ్ని ఒక్కసారి చూసి సూపర్, చో క్యూట్, చో క్యూటా లేక సో క్యూటా అని ఆమె బుగ్గలు లాగుతూ అడుగుతాడు రియాజ్. నా భాషలో చో క్యూట్ అంతే అని మూతి తిప్పుతుంది జెస్సీ. ఇద్దరు ఆ ఇంటి నుంచి బయటికి వచ్చి కారులో నైనా ప్యాలెస్కి వెళ్తారు. చాలా బాగుంది, ఈ ప్యాలెస్కు ఎందుకు తీసుకువచ్చారు అండి? సర్ప్రైజ్ పద అని ఆమెను ఒక రూమ్లోకి తీసుకువెళ్తాడు. అక్కడ ఉన్న వ్యక్తిని చూసిన జెస్సీ షాక్ అవుతుంది. సోనాలి కొట్టి కొట్టిన షాక్ వదలదు, అలాగే చూస్తూ ఉంటుంది సోనాలి. ఆ భయంకరమైన రూపాన్ని ఆసిం, పప్పి ఎలా ఉంది ఆశగా అడుగుతుంది ఆసి. బాగుంది బాధగా చెప్తాడు. ట్రీట్మెంట్ చేయించుకోవడం లేదా ఇలా అయ్యావు అని ఖుషి ఖురేషి అడిగితే నో యూజ్, ఇంకో వన్ ఇయర్ వరకు బాగానే ఉంటుంది అంకుల్ అని అంటాడు. పప్పీ మీద రేప్ జరిగిన తరువాత జరిగిన బాంబ్ బ్లాస్ట్లో రేడియేషన్ స్ప్రెడ్ అయి ఆసిం అక్కడకు టైంకి వచ్చిన ఆసి ఇద్దరు క్యాన్సర్ బారిన పడ్డారు. ఆ బాంబ్ ఎఫెక్ట్కి ఆసిం స్కిన్ క్యాన్సర్, బాడీలో బ్లడ్ లెవెల్స్ తక్కువ, ఇక ఒళ్ళంతా మచ్చలతో నల్లగా మారాడు. కొంచెం ఏజ్ వాడిలా. అందానికి అసూయ పుట్టే అందమైన అబ్బాయి ఆసిం. క్రికెటర్ స్టార్గానే కాదు, మోస్ట్ బ్యూటిఫుల్ బాయ్ కూడా అతని ఫుల్ ఫ్యాన్స్ బేస్. అలాంటి ఆసిం కేవలం సోనాలి వలన ఇలా అయ్యాడు. నైనామాత టెంపుల్లో జెస్సీ ఒక బ్లాక్ పర్సన్ చూసి అదురుకొని ఏడ్చింది కదా, అది ఆసిమ్మే. ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా నువ్వు నేను బ్రతకము కదా, నాకంటే బోన్ మ్యారో ప్లాంటేషన్ అనే ఆప్షన్ ఉంది, నీకు లేదు కదరా, బాధగా లేదా అని ఆసి అడుగుతూ ఉంది. ఇంకో eight months or one year అంతే, బట్ భయం లేదు, తన సేఫ్గానే ఉంది కదా, తను లైఫ్లో మూవ్ ఆన్ అయ్యింది, అది చాలు అని ఆసిం బాధగా అంటాడు. అందరూ అతన్ని జాలిగా చూస్తారు. ఒక బేబీ వస్తే ఫుల్ హ్యాపీ అంటుంది ఆసి. వస్తుంది అని ధైర్యం చెప్పి ఆమె తల నిమిరి, నిజంగా బేబీ వచ్చే ఛాన్స్ ఉందని డాక్టర్ చెప్పారా అన్నట్లు మయూక వైపు చూస్తాడు. మయూక కళ్ళ నిండా నీళ్లతో ఆసిమ్ని చూస్తుంది. కూల్, ఏడవకు అన్నట్టు కళ్ళు ఆర్పుతాడు ఆసిం. అంకుల్ని పాకిస్తాన్ నుంచి తీసుకువచ్చావా అని ఆసి అడుగుతుంది. వచ్చాను వచ్చాను. ఇప్పుడు అంకుల్ ఎక్కడ ఉన్నాడు ఆసి?
ఆశీతో పాటు అందరూ ఒకేసారి అడుగుతారు. అంకుల్ అంటే పప్పీ వాళ్ళ ఫాదర్ కాశ్మీర్ అంటాడు. పప్పీ ఫుల్ నేమ్ ఇండియాలో జెస్సికా చందన, పాకిస్తాన్లో అక్కడ హైవే నఫ్రీన్ ఖాన్. యాభై వేల కోట్ల ఆస్తికి ఒక్కతే వారసురాలు, ప్రిన్సెస్. తర్వాత ఏమైందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.